ఎప్పుడు ఎవరిని అండర్ ఎస్టిమేట్ చేయకూడదు అంటారు. ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నా అంటే, ఎక్కడో నెల్లూరులో పుట్టిన jani master ఏదో ఒకటి సాధించాలనే పట్టుదలతో హైదరాబాద్ కి వచ్చి సైడ్ డాన్సర్ గా తన కెరియర్ ని స్టార్ట్ చేశాడు. ఎన్నో కష్టాలు అవమానాలు పడుతూ ఒకానొక టైంలో తన వైఫ్ కి సిజరింగ్ చేయడానికి కూడా డబ్బులు లేని సిచ్యుయేషన్ లో ఉన్నాడు. ఆ టైంలో రామ్ చరణ్ హెల్ప్ చేసి చైల్డ్ ని బ్రతికించాడు అని చెప్తుంటాడు. అలాంటి సిచ్యుయేషన్స్ కష్టపడుతూ ఎదిగి రైట్ now ఇండియాలోనే టాప్ స్టార్స్ అందరికీ కొరియోగ్రఫీ చేసే రేంజ్ కి వెళ్ళాడు. ఇప్పుడు ఏకంగా నేషనల్ అవార్డే విన్ అయ్యాడు. ధనుష్ సాంగ్ మేఘం కురిసేలా తమిళ్ వర్షన్ ని జానీ మాస్టర్ అండ్ కృష్ణ ఇద్దరు మాస్టర్స్ కలిసి కొరియోగ్రఫీ చేశారు. ఎంతో అద్భుతంగా సాంగ్ ని కొరియోగ్రాఫర్ చేసినందుకు గాను ఇద్దరికి నేషనల్ అవార్డు వరించింది. దీంతో జానీ మాస్టర్ ఓల్డ్ వీడియోని చూపెడుతూ
నాకు డాన్స్ రాదు, యాక్టింగ్ రాదు, నాకు రాదు.
ఒక మనిషిని ఎప్పుడు అండర్ ఎస్టిమేట్ చేయకూడదు అంటూ ఫ్యాన్స్ కమెంట్స్ పెడుతున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.